పెరల్ బక్ సాహిత్య నోబెల్ బహుమతి పొందిన ది గుడ్ ఎర్త్ నవల సుక్షేత్రం 27వ భాగం 21.7.24. గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలతో స్వాగతం. 28వ అధ్యాయం. తెలుగు సేత బిపివి రామారావు గారు. వేంగు తన బిడ్డలు ల్యూ ఇంట విడిచి వచ్చారు. తన బిడ్డలు అంతటితో ఆ బాధ తీరింది. ఒక జాడీలో మంచి సువాసన గల ఏదో వస్తువును తీసుకొని ఇంటికి వచ్చి చిన్నాయన దాన్ని చేత్తో తీసుకొని వాసన చూసి సంతోషంతో నవ్వుతూ, ఇదివరకులో అలాంటివి చాలా వాడానే, చాలా ఖరీదైన వస్తువు కాబట్టి విశేషంగా వాళ్ళ నాకేమో చాలా ఇష్టమే అన్నాడు. వ్యాంగ్ అన్నాడు, మా నాయనకు ముసలితనంలో నిద్ర పట్టకుండా ఉండేది. ఆయన కోసం ఈ వస్తువు ఎప్పుడూ కొని తెచ్చి ఉన్నా, దాన్ని ఆయన ఉపయోగించనే లేదు. నీకైనా ఇస్తే ఉపయోగిస్తావేమో, ఇస్తున్నా, దీన్ని నువ్వు స్వేచ్ఛగా వాడు అన్నా. చిన్నాయన వస్తువు తీసుకున్నాడు. గొట్టాన్ని తెచ్చుకొని పొగ తాగటం ప్రారంభించి తాగినంతసేపు ఒకచోట పరుపు మీద మైకంగా పడి ఉండేవాడు. తర్వాత పిన్నమ్మను కూడా చిన్నగా ఆ అలవాటై ఇంట్లో మరెవ్వరు ఈ అలవాటుకు దాసులు కాల. దీన్ని మూలంగా కొంత డబ్బు కష్టవుతున్న శాంతి లభించటం చేత వ్యాంగ్ దాన్ని లెక్క పెట్ట. చలికాలం పోయి వెల్లువ తగ్గింది, వరద. ఒకనాడు వ్యాంగ్ పొలాలు చూడటానికి వెళ్ళాడు. అతని వెంబడి పెద్ద కుమారుడు ఉన్నాడు. అతడు సగర్వంగా తండ్రితో, నాయన, మనవడు పుట్టబోతున్నాడు. ఆ మాటలకు వ్యాంగ్ ఎంతో సంతోషించి, అయితే ఈరోజు సుదినం రా, ఇంటికి రాగానే మంచి మంచి పుష్టికరమైన ఆహార పదార్థాలు తెప్పించి కోడలికి పంపారు. ఆమె తింటే మనుమడికి బలం చేకూరుతుందని భావం. అప్పటి నుంచి అతనికి ఎల్లప్పుడూ మనవణ్ణి చింతే ఉండే చింత. ఆ విషయాన్ని తలచుకుంటేనే ఆనందానికి అవధులు ఉండేవి.
ఇంతలో ఎండాకాలం వచ్చింది. వలసపోయిన జనమంతా మళ్ళీ ఇళ్లకు చేరారు. కానీ ఒక్కరికి ఇల్లు లేవు, అన్నీ కూలిపోయాయి. మళ్ళీ అందరూ ఇల్లు కట్టుకోవాల్సి వచ్చింది. దానికి అందరూ డబ్బు అవసరం. చాలామంది వాంగ్ దగ్గర అప్పు కొరకు వస్తున్నారు. అతడు చాలా ఎక్కువ వడ్డీకి అప్పించి భద్రత కోసం భూములను తాకట్టుకుంటూ పెట్టుకుంటున్నాడు. ఈ విధంగా అప్పు తెచ్చుకున్న డబ్బుతో అందరూ విత్తనాల గింజలు కొని ఒండు మట్టితో నిండి బహుసారవంతంగా ఉన్న భూములను దున్ని పంట పెట్టారు. కానీ ప్రతి వాళ్లకు విత్తనానికి, ఎద్దులకు, సేద్యపు పనిముట్లకు కలిపి ఎంతో డబ్బు అవసరం. తీసుకుపోయిన డబ్బు చాలక కొందరు ఉన్న భూముల్లో కొంత భాగాన్ని అమ్మేస్తారు. అక్కర ఉండి అమ్ముతున్నారు కాబట్టి సాధారణంగా రూపాయి సొమ్ము దుడ్డుకు పోతోంది. అలాంటి భూములెన్నో వ్యాంగు తక్కువ ధరకే కొనేశారు. కొందరు మాత్రం భూములు అమ్మల. డబ్బు తక్కువైనప్పుడు తమ ఆడబిడ్డల నమ్ముకుంటున్నారు. అలాంటి వాళ్లలో కొందరు వ్యాంగ్ దగ్గరకు వచ్చి అతడు డబ్బు కలవాడని, దయ కలవాడని పేరు. కాబట్టి అతనికి అమ్మితే తన బిడ్డలు సుఖపడతారని వాళ్ళ ఆశ. పెరుగుతున్న సంసారాన్ని బట్టి వ్యాంగు 5 బానిసలను కొన్నాడు. అందులో ఇద్దరు 12 వాళ్ళ ఏళ్ల కంటే చిన్నవాడు. మరొక ఆమెను లోటస్కు పనిచేసేందుకు కొన్నాడు. కక్కు ముసలైంది కనుక ఆ మధ్య చురుకుగా పనిచేయలేకపో. పెరుగుతున్న సంసారాన్ని బట్టి వ్యాంగు 5 బానిసలను కొన్నాడు. అందులో ఇద్దరికి 12 ఏళ్ళు అయిపోయింది. కాబట్టి ఇంకొక నాడు సుమారు 7 ఏళ్ల వయసు గల బిడ్డను అమ్మటానికి వ్యాంగు దగ్గర కూడకొచ్చా. ఆ పిల్ల సున్నితమైన శరీరంతో మట్టంగా ఉంది. అంత బలమైంది మాత్రం కాదు. లోటస్కు ఆమె మీద మనసై కొంటే బాగుంటుందని ఇప్పుడు తన కనుకలకు వ్యాంగు కొన్న బానిస ఆమెకు నచ్చదు. కాబట్టి ఆ పాపను కొనిపెట్టమని వ్యాంగును కొని వ్యాంగు సరేనని 20 వెండి రూపాయలిచ్చి దాన్ని కొన్నాడు. ఆ పాప లోటస్ వద్దే ఉంటోంది. వ్యాంగుకు ఇంటిలో శాంతి నెలకొన్నట్టు అనిపించి నీళ్లు ఇంకిపోయాయి. ఎండాకాలం దగ్గరకొచ్చి చింగును తన మూడవ కుమారుని వెంట పెట్టుకొని పొలాల్లోకి పోయి ప్రతి పొలాన్ని చూసి సింగుతో ఆలోచిస్తున్నాడు. కొడుకు ఈ విషయాలన్నీ గమనిస్తున్నాడు లేదో ఎవరికీ తెలియదు. వంచిన తల ఎత్తకుండా తండ్రి వెంట నడుస్తున్నాడు. అతని ఆలోచనలు దేవుడికే తెలుసు. వ్యాంగ్ కూడా అతనేం చేస్తుంది గమనించదా. కానీ తనలో ఇలా అనుకున్నాడు, ఇంట్లో ఏ కలత లేదు, పొలంలో పనులు, జీతగాళ్ళు ఉన్నారు, అన్ని పనులు చేసుకునేందుకు తగిన కొడుకులు ఉన్నారు, ఎదిగిన కొడుకు. పోయినంతకాలం చేతకాలంటే ప్రాయం వస్తుందా పోతుంది, నాకు పని చేయాల్సిన అవసరం లేదనుకున్నా. పెద్ద కొడుకు పెళ్ళైపోయింది, ఇంట్లో పనులన్నీ చాలామంది బానిసలు ఉన్నారు. చిన్నాయనకు పెన్నమ్మకు కావలసినంత నల్ల మంది ఇస్తున్నాడు. అయినా అతనికి ఇంకా ఇంట్లో శాంతి వాతావరణం లేదు. దీనికి కారణం తన పెద్ద కొడుకు తన చిన్నాయన కొడుకు. పెద్ద కొడుకు తన చిన్నాయన కొడుకు మీద అనుమానం, అతని యందు అసహ్యం అంతరించల పోల. తన దయాది విషయం అతడికి తేట తెల్లం కాబట్టి అతడున్నాడంటే ఇతడు ఇల్లు విడిచి కదలడం కూడా. అతడి ఇంటిలోని బానిసల మీద అప్పుడప్పుడు దాడి చేస్తున్నాడు. వ్యాంగు కొడుకు తెలుసు, లోటస్ గదిలోకి కూడా అప్పుడప్పుడు పోతున్నాడేమో అని అనుమానం. లోటస్ ఈ మధ్య విపరీతంగా లావైంది. భోజనం తప్ప ఆమెకేం పట్టటంలా, పురుష సాంగత్యాన్ని కూడా కోరటంలా. వయసు ముదిరిన కొద్దీ వ్యాంగు కూడా ఆమెను అంతగా అపేక్షించటంలా. వ్యాంగు పొలం నుంచి ఇంటికి రాగానే పెద్ద కొడుకు అతని దగ్గరికి అన్నాడు, మీ చిన్నాన్న కొడుకు చేష్టలు మరీ విపరీతంగా ఉన్నాయి. ఎప్పుడూ బానిస పడుచుల మీదే వాడి దృష్టి. లోటస్ విషయంలో కూడా అనలేదు. ఆ ప్రస్తావన ఎత్తితే తన పూర్వ చరిత్రను తానే తవ్వుకున్నట్టవుతుందని ఉద్దేశపూర్వకంగానే చెప్పాలి. అప్పుడే పొలం నుంచి తిరిగి రావటం చేత వ్యాంగు చాలా కులాసాగా ఉంది. ఇంటికి రాగానే ఈ ఫిర్యాదు రావడంతో చికాకెక్కి కొడుకుతో, సరే ఈ విషయం తప్ప మరేదైనా ఆలోచన లేదా? భార్య మీద ఇంత వ్యామోహమైతే గతేమిట్రా? లోకంలోని ఏ విషయము విన్నంత నిన్ను కలవరపరచటం లేదా? భార్య మీద ఇంతట వ్యామోహం వద్దురా అన్నాడు. కొడుకు చుర్రుమని అజ్ఞానులైన సామాన్యుల తన్ను తండ్రి విమర్శించడం సహించలేకపోయి కాబట్టి వెంటనే నా భార్య కొరకు కాదు నేను అనడం తండ్రి ప్రతిష్టకే లోపమని ఆదుర్దా.
ఆ మాట వినిపించుకోకనే తండ్రి ఇంటిలో స్త్రీ పురుషుల కలహాలకు అంతే లేదా? ఇప్పుడిప్పుడే వ్యామోహం నుంచి బయటపడి ఏదో శాంతంగా వెళ్ళబుచ్చుదామంటే ఎప్పుడూ కొడుకులు అసూయతో వాళ్ళ బాధలతో నలిగిపోవాల్సిన కాలం వచ్చిందే. అదే కానీ ఇప్పుడు ఏం చేయమన్నావురా అన్నాడు. తండ్రి కొంత స్థిమిత పడే వరకు ఊరుకొని కొడుకు మళ్ళా చెప్పాడు, ఏం లేదు, మనం ఈ ఇల్లు వదిలి పట్టణంలో కాపురం పెడితే బాగుంటుంది. ఎంతకాలమైనా ఈ పల్లెటూళ్లలో కాపురం ఉండటం నాకు ఇష్టం లేదు. మీ చిన్నాయన అతని కుటుంబం ఇక్కడే ఉండని మనం పోదామని. వేంగుకు ఈ కొత్త భావన ఏమాత్రం నచ్చద. ఈ విషయం ఆలోచించటానికి వీలు లేదని తోసిపుచ్చి కొడుకుతో ఇలా, ఇది నా ఇల్లు, మీరు ఇక్కడ ఉన్నా సరే లేకపోయినా సరే, ఈ భూమి ఇల్లు లేకపోతే ఈ పాటికి మనమందా కూడు లేక చచ్చేవాళ్ళు. ఇది ఉండబట్టే ఇంత చదువుకొని పని పాట లేకుండా ఠీవిగా గుడ్డలేసుకొని తిరగటానికి వీలుగా. ఈ దివ్యధాత్రే నీవు సామాన్య రైతువు బిడ్డలాగా కాక ఉన్నత స్థితిలో ఉంచటానికి కారణమైంది. ది గుడెత్ అదే కారణమని. కొడుకు మాత్రం సామాన్యుడా కాదు, అంత సులభంగా ఏ విషయాన్ని పోనివ్వడు. అతడు తండ్రితో మళ్ళా అన్నాడు, ఇది కాదు నాన్న, పట్టణంలో హ్యాంగుల గొప్ప ఇల్లు, ముందు వైపు గదిలో ఎవరో అలగా జనం కాపురం ఉంటారు. లోపలి భాగాన అన్ని గదులు వట్టివే, అల్లరి లేకుండా ప్రశాంతంగా ఉంది. మనం అక్కడికి కాపురం మారిస్తే మీరు మీ తమ్ముడు అవసరం వచ్చినప్పుడు పొలాలు చూసి రావచ్చు, మనకి బాధ తప్పుతుంది అని చెప్పి తెచ్చుకోలు కన్నీరు కారుస్తూ మళ్ళా పట్టణం చేరిన నేనేమి జోదమాడను, నల్లమందు వాడను, పెళ్ళాంతోనే తృప్తి పడి ఉంటాను. కుమారుడి నోటి వెంట వచ్చిన హ్యాంగుల గొప్ప ఇల్లు అన్న మాట చేత వేంగ్ ఉత్తేజం పొంది. ఆ మాట వింటూనే పూర్వస్థితి జ్ఞాపకానికి వచ్చింది. ఒకప్పుడు ఆ లాభా ఇంటికెంత బెదురుగా పోయి ఉండేవాడు. ఆ ఇంట సామాన్యుడైన కావలివాడి కూడా అతడు భయపడిన రోజులు అప్పుడు. దాన్ని తలుచుకోవడమే అతనికి వాళ్ళ తల వంపుగా. అతని జీవితమంతా పట్టణ వాసుల చేత హీనంగా చూడబడి వృద్ధ యజమానురాలి ఎదుటికి తాను పోయినప్పుడు ఈ భావం మరీ ఎక్కువగా కనపడి, ఇప్పుడు తన కుమారుడు ఇలాంటి ఆ ఇంట్లోనే తాము నివసించవచ్చునని చెప్పగానే అతనికి ఎక్కడ లేని ఉత్సాహం కలిగి తాను నిజంగానే పోయి అక్కడ కాపురం ఉన్నట్టే అనుకున్నాడు. ఇలా అనుకున్నాడు మనసులో, ఆ వృద్ధ యజమానురాలు ఈరోజు ఉన్నత పీఠంపై కూర్చొని నన్ను నిలుచోమని ఆజ్ఞాపించినట్లే నేను కూడా ఒక్కరిని అక్కడ ఆజ్ఞాపించవచ్చు కదా అనుకో. ఆ మధుర భావనలు నిద్రపోయాడు. ఇష్టపడితే తనకు ఆ పని అసాధ్యమేం కాదనుకున్నాడు అని తోచింది. కొడుకు జవాబుకేం చెప్పరు,
ఏమిటది? సమోసా తీసుకున్నాను. సమోసా.
కానీ ఆ విషయాన్ని ఆలోచిస్తారు. అతని దృష్టిలో ఇది ఎంత గొప్ప అన్నట్లే. కాబట్టి కొడుకు కొరకు కాదు, చిన్నాయన కొడుకు కాదు, కానీ స్వాతిలో తన స్వాతిశయం కొద్దీ తనే ఆ ఇంట నివాసం ఏర్పరచుకో.
రమ్య తీసుకొచ్చి.
అతడు ఉబలాటపడు అహర్నిశలు అక్కడ ఉన్నట్టే అనుకో.
వెళ్ళలేదా?
తానేం చేయదలిసింది కొడుకుతో చెప్పను. తాను రాను.
జిలేబీ సమోసా.
పినతండ్రి కుమారుడి చేష్టలు అతని సోమరితనం వ్యాంగుకు భరించలేవైపు. మోహాంధుడైన అతన్ని తన ఇంట్లో ఇంకెంత మాత్రం ఉంచుకోరాదని భావం. అతని చిన్నాయన నల్లమందు సేవించడంలో కృషించి బలహీనుడైపోయాడు.
ఏమంటే సరే రమ్య
దగ్గితే రక్తం పట్టు. పినతల్లి కూడా అలవాటు బానిసై ఇప్పుడు మత్తుగా పడుకుంది.
మళ్ళీ పట్టుకుంటాను చాలా పెరిగింది ఇంకా.
ఆమెకి లోకమే లేదు. ఈ ఇద్దరు వల్ల ఎక్కువ బాధ లేదు.
చాలు చాలు పెట్ట.
అడిగినంత నల్లమందు సరఫరా చేయటమే కర్తవ్యం. తన పిన్న తండ్రి కుమారుడు మాత్రం కంటిలో నలుసుల ఇంటిలో నిరాకంటకంగా ఉంది. తనకింకా అతనికి పెళ్లి కాల. కామోద్రేకంతో కన్నుగాన పశువులాగా ఉంటున్నాడు. ముసలి ఆళ్లాగా అతడు నల్లమందుకు సుఖ అలవాటు పడల. వ్యాంగుకు అతనిపై పెళ్లి చేయటం ఇష్టం కాదు. ఒక్కడితోనే పడలేక ప్రాణం విసుగుపోతూ ఉంటే విత్తొకటి వేస్తే చెట్టొకటి మలుస్తుందా అన్నట్టు అతని సంతానంతో కూడా పడేవాళ్ళెవర్రా అని అతని భావం. ఆ యువకుడికి పనిచేయటం గిట్టదు. అతనికి అని చెప్పేవాళ్లే లేరు. రాత్రిళ్ళు మాత్రం దోపిడీ గాండ్రతో చేరేవాడు. అతడేదైనా పని చేస్తాడని చెప్పవలసి వస్తే అది ఒక పనిగా భావిస్తే అది చేసే పని అదొక్కడే. వలసపోయిన వాళ్ళంతా స్వస్థానాలకు చేరుకోవటంతో ఇప్పుడు ఆ పని లేదు. ఆ కష్టము పడకలేక అతడు వ్యాంగ్ ఇంటి మీదనే ఆధారపడటం నయమనుకున్నాడు. కాబట్టి అతడెప్పుడు ఇంట్లో స్వేచ్ఛా విహారం చేస్తాడు. ఒకనాడు వ్యాంగ్ తన రెండవ కుమారుణ్ణి చూడటానికి పట్టణం వెళ్ళాడు. పెద్ద కొడుకు అన్నట్టు తన కాపురానికి పట్టణానికి మార్చే విషయమై అతని అభిప్రాయం కూడా తెలుసుకుందామని విషయం ప్రస్తావించాడు. అతడు అన్నాడు, మంచిది అన్నాడు. ఇది నాకు ఇష్టమే, చాలా బాగుంటుంది, నేను పెళ్లి చేసుకోవచ్చు, అందరూ ఒకే ఇంట్లో ఉండొచ్చు అన్నాడు. అనంతరం అతని పెళ్లి విషయమై వయం ఏ ప్రయత్నం చేసి ఉండాల ఇంతవరకు. పెద్దవాడిలాగా ఉద్రేకం కాదు వాడు, అంతటితో కూడా కాదు, అంతటి వాడు కాదు. ఇంతవరకు అతని వివాహ విషయమేమి తలపెట్టనందుకు తండ్రి బాధపడుతున్నాడు. కాబట్టి కొడుకుని చూసి, నీ వివాహానికి ఆలస్యమవుతోందిరా, ఎలాంటి పిల్ల నీకు ఇష్టమో తెలిపితే ప్రయత్నిస్తా అన్నాడు. అందుకు అతడు, పెళ్లి చేసుకోవటమే మంచిది, కానీ నాకు మా అన్నలాగా పట్టణపు వాస పిల్ల అక్కర్ల. పట్టణవాస పిల్లలెప్పుడు తమ పుట్టినింటి వైభవాన్ని గురించి గోరంతలు కొండంతలుగా చెప్పుకుంటూ అది లేదు ఇది లేదని డబ్బు దండగా పని చేస్తూ ఉంటారు. అది నాకు బొత్తుగా ఇష్టం లేదు. తన పెద్ద కోడలు ఇలాంటిదని వాంగుకు తెలియదు. అందువల్ల అతనికి ఆశ్చర్యమై చిన్న కొడుకు పొదుపరిగా ఉండకూడటం కూడా సంతోషమే. ఈ పిల్లవాడి స్వభావం అంతగా అతడికి తెలియదు. వర్తకంలోనికి దించాక మరీ అధ్వాన్నమై అతడున్నాడనే విషయం కూడా జ్ఞాపకం రాల. ఇప్పుడు అతని విశిష్టతకు సంతోషిస్తూ, అయితే నీకు ఎలాంటి పిల్ల అయితే నచ్చుతుందో చెప్పు. పూర్వం లేదే ఇల్లులు బదిగడిగాడు. నాకు పల్లెటూరి పడుచంటే ఇష్టం. దండిగా భూమి ఉండి ధనిక వర్గాన్ని కలిగి ఉండాలి. పుట్టింటి నుండి దండిగా తెచ్చేది కావాలి. సామాన్యమైన అందం ఉంటే చాలు. వంట బాగా తెలిసా. ఒకవేళ వంట వాళ్ళున్న వాళ్లతో ఏ ఏ పదార్థం ఎంత కావాలో చేయించుకోగలిగిన శక్తి కలిగి ఉండాలి. ఆహార పదార్థాలు కొన్న, గుడ్డలు కొన్న అనవసర వ్యయాలకు దారి తీయకుండా ఉండాలి. అలాంటి అమ్మాయి ఉంటే నాకు చాలు. అతడి మాటలు వ్యాంగ్ ఆశ్చర్యపడ్డాడు. కొడుకుతో, సరే, చింగును పంపి అలాంటి కన్య ఎక్కడుందో వెతికిస్తాను. దారిలో హ్యాంగుల ఇంటి ముందు కొంచెం ఆగాడు.
అతన్ని అడ్డగించే వాళ్ళెవరూ లేరు. సరాసరి లోపలికి వెళ్ళాడు. ఇంటి ముందు చెట్ల మీద గుడ్డలు ఆరేశారు. ఇంటిలో ముందు భాగాన ఆడవాళ్ళు ఎక్కడంటే అట్ట గలగల మాట్లాడుతూ చెప్పులు కుట్టుకుంటున్నారు. చిన్న బిడ్డలు నేల మీద పొరలాడుతున్నారు. ఆ భాగమంతా చిల్లర గుంపుతో ఉంది. వ్యాంగులు ఆ ఇంట్లో కాపురమున్న వ్యాంగ్ తనొక సామాన్యుడన్న భావం ఉండేది. వారి ఎడ భయభక్తులు అతనికి ఉండే. కానీ ఇప్పుడు తనకుగా దండిగా భూమి ఉంది, డబ్బు దశకం ఉంది. కాబట్టి అక్కడున్న జనసామాన్యాన్ని చూసి ఏవగింపు కలిగి అంతా రోతగా ఉన్నారు అనుకుని ముక్కుకు మెక్కులు బిగబట్టుకొని వాళ్ళ మధ్య నడిచి వెళ్ళాడు. దుర్వాసనమ్మ తాను గొప్ప ఇంటి వాళ్ళలో ఒక్కడే అనే భావం అతనిలో కలగటం వల్ల వాళ్ళనతడు ఏహ్య భావంతో చూశాడు. లోపలికి పోగానే అక్కడ ముందు ఆ ఇంటి ద్వారపాలకుడిగా ఉన్న వాడి భార్య కనిపించి, ఆమె ఇప్పటెంతో వృద్ధురాలైంది. వ్యాంగు లోపల ఇండ్లను వాకిండ్లు తీసి చూపుతావా అని అడిగాడు. అందున ముసలి లోపలి భాగమంతా బాడుక తీసుకునే వాళ్ళకే చూపించేది అంది. అందుకు వ్యాంగు ఏమో సరిపోతే తీసుకోవచ్చు, చూస్తే కదా అన్నారు. తానెవరో మాత్రం చెప్పల. లోపలికి వెళ్ళాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. తానా ఇంటి బాడుకకు పెండ్ల బానిసను పెళ్లాడేందుకు వచ్చిన విషయాలని ఒకసారి జ్ఞాపకం ఉంది. ఇంతలో వాళ్ళు పెద్ద హాల్లోకి వచ్చారు. అక్కడ పూర్వం వృద్ధ యజమానురాలు కూర్చున్న ఉన్నత పీఠం కనిపించి ముందుకు పోయి పీఠం మీద కూర్చున్నాడు. ఏదో గొప్పదనం తనని ఆవరించినట్టు అనిపించి అవ్యక్తమైన తృప్తి కనిపించి ఆ ఉత్సాహంతో హృదయం ఉప్పు. హఠాత్తుగా సరే ఈ ఇల్లు నాకు ఉండనీలే అన్నాడు ఇంకేం చెప్పకుండా. 19వ అధ్యాయం రేపు చూద్దాం.